హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారంటే అందరూ బాగున్నారు, అందులో నేను కూడా ఉండాలి. అయితే మేము వీడియోస్ తీసి చాలా డేస్ అయిపోయింది. అయితే మేము సడన్గా అయితే మా వారు అమ్మమ్మ గారు అయితే ఎక్స్పైర్ అయిపోయారండి. అందుకని చెప్పేసి మేము మళ్ళీ కాకినాడ అయితే రావాల్సి వచ్చింది. ఈ ఎండలో ఈ పిల్లల్ని అయితే తీసుకొని రావడం సరికి చాలా మాకైతే స్ట్రైన్ అయిపోయామన్నమాట. ఈ స్ట్రైన్ అయిపోవడంలో మా పిల్లలు కూడా బాగా ఇక్కడ వీళ్ళతో పాటు వాళ్ళ అమ్మమ్మ నానమ్మలతో పాటు చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. అంటే ఈ టైంలో అలా చెప్పొచ్చో లేదో తెలియదు కానీ మేము వచ్చి చాలా డేస్ అయిపోయిందండి కాకినాడ. అయితే వచ్చి రాగానే అయితే మా పిల్లలు కూడా మా చిన్న పాప అయితే అసలు వెళ్ళడానికైతే అసలు చాలా కొత్తగా అనిపిస్తుంది అనమాట. వాళ్ళ దగ్గరికి చాలా డేస్ అయితే వెళ్ళలేదు, తర్వాత అలవాటు అయిపోయి ఇలాగ ఎంజాయ్ చేస్తుంది. మార్నింగ్ మార్నింగే ఇలాగ మా పాపతో అయితే ఫుల్ టైం పాస్ చేస్తున్నామండి. ఇక్కడికి వస్తే అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఫుల్ రెస్టేనండి. అసలు కూర్చోవడానికి కూడా టైం చాలా ఎక్కువ ఉంటుంది అన్నమాట. అక్కడైతే మనం కూర్చోవడానికి అయితే అసలు టైమే ఉండదు. కానీ ఇలా కూర్చొని అయితే నేను వీడియో క్యాప్చర్ చేస్తున్నాను. మా చిన్నది ఇలా టైంపాస్ చేస్తుంది, పొద్దు పొద్దున్నే ఏదో ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది అనమాట. నేను అలా క్యాప్చర్ చేశాను. బార్డర్ చూడండి అక్కడ అన్నీ ఎలా సర్దుతుందో. ఇంతలో మా పెద్ద పాప కూడా వచ్చేసి ఫ్రెష్గా రెడీ అయిపోయింది. మా పెద్దనాన్నగారు మేమందరం అయితే కబుర్లు చెప్పుకున్నాం. మా పాప అయితే అల్లరి చేస్తూ ఉందన్నమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you so much అండి. Bye bye. నా వీడియోని ఇలాగే సపోర్ట్ చేయండి. Bye bye.